మహారథి వాళ్ళ గురించి అంతా నిజం తెలుస్తుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషిస్తారు. ఇక పోలీసులు వచ్చి విరూపాక్షిని అలాగే మహారథిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అక్కడ ఉన్న గీత అయితే మళ్ళీ లాయర్గా జాయిన్ అవ్వమని ఆర్డర్లు పైనుండి ఆదేశాలు వస్తాయి. ఇక గీత అయితే నల్లకోటు వేసుకొని అలా కిందకు దిగి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక మయూక, మదన్, అలాగే అఖిల్, జాగృతి, అక్కడే ఉన్న కరుణ వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక గీతని అలా చూసి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక గీత నల్లకోటు వేసుకొని చేతిలో పేపర్లు పట్టుకొని వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉన్న గీతను చూసి వాళ్ళు చాలా సంతోషిస్తారు. అక్కడ ఉన్న అఖిల్ అయితే గీతను చూసి ఇలా అంటూ ఉంటాడు, గీత మళ్ళీ నిన్ను ఇలా చూడటం చాలా సంతోషంగా ఉంది గీత అని చెప్పి తనైతే చాలా మురిసిపోతూ గీతను చూసి అంటాడు. అది చూసి గీత అయితే అవునండి, నేను మళ్ళీ ఈ డ్రెస్ వేసుకున్నందుకు నాకే ఏదో తెలియని ధైర్యం వచ్చింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అఖిల్ అయితే అవును గీత, మళ్ళీ నిన్ను ఈ డ్రెస్లో చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న కరుణ వీళ్ళందరూ కూడా నువ్వు ఒక్కదానివే పోరాడి మళ్ళీ నీ కోటిని నువ్వు ఎలాగైనా సాధించుకున్నావమ్మా, నువ్వు గ్రేట్ అని చెప్పి కరుణ కూడా అంటాడు. అలా వాళ్ళందరూ కూడా గీతకు జేజేలు పలుకుతూ ఉంటారు. ఇక గీత అయితే మళ్ళీ కోర్టుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గీతకి ఆల్ the best చెబుతారు. నువ్వు ఇలానే ఒక్కదానివైనా పోరాడి అన్నీ మంచి పనులే చెయ్యాలమ్మా, నీలా చాలామంది నిన్ను చూసి ఇన్స్పైర్ అవ్వాలి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గీతను పంపిస్తూ గీతకి ఆల్ the best చెబుతారు. దాంతో గీత అయితే చాలా సంతోషంగా వెళ్తూ ఉంటుంది.